నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. ఏలేశ్వరం విశ్రాంతి ఉద్యోగుల కార్యాలయంలో ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా వృద్ధులకు సోలాపూర్ దుప్పట్లు, భోజనం ప్యాకెట్లను బుధవారం విశ్రాంతి ఉద్యోగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విశ్రాంతి ఉద్యోగుల అధ్యక్షుడు ఉడత రామచంద్రరావు మాట్లాడుతూ, ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా సుమారు నలభై వృద్ధులకు సోలాపూర్ దుప్పట్లను, భోజనం ప్యాకెట్లను ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని ఆయన అన్నారు. వృద్ధులకు దుప్పట్లు, భోజనాలు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంతి ఉద్యోగుల గౌరవ అధ్యక్షుడు ఉదగిరి సోమరాజు, అధ్యక్షుడు ఉడత రామచంద్రరావు, సెక్రటరీ ఏబీపీ ప్రసాద్, ఉపాధ్యక్షుడు పుల్లయ్య, జాయింట్ సెక్రటరీ విల్సన్ బాబు, సభ్యులు జహూరుద్దీన్, ఎండి ఇబ్రహీం ఖాన్, జోగిరావు, బెరక విశ్వనాథం తదితర విశ్రాంతి ఉద్యోగులు, వృద్ధులు పాల్గొన్నారు.
ఎలా చూడండి అమ్మా, చక్రం గారు ఎలా చూడండి. ఇలా చూడుతున్నాను. సరే సరే అయిపోయింది.
Okay sir.
ఎలా చూడండి, ఎలా చూడండి ముందు. ఖాన్ గారు ఎలా చూడండి.
ఓకే. ఖాన్ మాస్టర్తో కూడా ఫోటో తీయించండి.
అమ్మా మీరు కూడా.
మాస్టర్ అండి.